నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th ఫిబ్రవరి 2025 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. సమయం మధ్యాహ్నం 11 గంటలకు వీడియో చేస్తున్నా సార్. అయితే ఈ బండి మేము ఒక 1 వీక్ బ్యాక్ యూట్యూబ్లో పెట్టినాం. చాలామంది కస్టమర్లు దీనికోసం వచ్చిండ్రు. 8.5 లక్షలు వీడియో చేసిన. 2017 June manufacturing, June registration, Maruti Ertiga ZDi plus top end model. ఇది కస్టమర్ 7.90కి అడిగితే కూడా ఇయ్యలేడు. అయితే నేను ఒక వీడియో చేసిన. నేను 12 తారీఖు నాడు, 13 తారీఖు, 14 తారీఖు ఈ 3 రోజులు ఉండా అంటే ఈ సార్ వాళ్ళు 11 నాడు వచ్చి బండి చూసుకున్నారు. ఓనర్ నెంబర్ ఇచ్చినా వీళ్ళే మాట్లాడుకున్నారు. ఆయన 8 లక్షలకు తక్కువ అయ్యి అన్నాడు. అయితే ఇన్సూరెన్స్ ఒక డౌట్ ఉండే, ఫస్ట్ ఇన్సూరెన్స్ కన్ఫర్మేషన్ లేకుండే ఉందా లేదా అన్నట్టు. తర్వాత ఓనర్ తోటి మాట్లాడి, అన్న ఇన్సూరెన్స్ లేదుగా ఒక 10,000 అన్న తక్కువ అయ్యి అంటే ఓనర్ ఇన్సూరెన్స్ ఉంది భయ్యా, నేను మీకు ఇన్సూరెన్స్ PDF కూడా పెడతా అన్నాడు. అప్పుడు వీళ్ళు వెళ్ళిపోతా అంటే నేనే మళ్ళీ ఓనర్కు కలిపి, సార్ మళ్ళీ బాగా దూరంకి వెళ్ళి వచ్చినట్టు ఒక 5,000 అన్న తక్కువ తీసుకోమంటే రిక్వెస్ట్ చేస్తే ఆయనే ఒప్పుకున్నాడు. ఈ బండి 7,95,000కు వీళ్ళకి అమ్మినాం. 2017 manufacturing, 17 registration, Maruti Ertiga ZDi plus. వీళ్ళు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నారు. జెన్యున్ అన్న తర్వాతనే వీళ్ళు టోకెన్ అమౌంట్ ఒక 50,000 రూపీస్ ఓనర్కే కొట్టిపించిన. ఫస్ట్ ఒక 5,000 కొట్టిండు, తర్వాత ఒక 45 కొట్టి, అంతే కదా, 45 కొట్టిరు.
అవునండి.
నిన్న అకౌంట్ ట్రాన్స్ఫర్ ఒక 7 లక్షల రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్, మొత్తం 7,50,000 వరకు ఈ రోజు వరకు ముట్టినాయి. సార్ వాళ్ళది ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్, ఇప్పుడు మహబూబాబాద్ డిస్టిక్ అయింది. ఆ ఊరు నుంచి వచ్చారు. నమస్తే భయ్యా, నామ్ క్యా ఆప్కా?
नमस्ते भैया, रमेश भैया, शाहजहां मेरा नाम, मोहम्मद।
Mohammed Shahjahan. Mobile number
9502920854।
9502920854, కరెక్టేనా అన్నది ఫోన్ నెంబర్.
करेक्ट।
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. Maruti Ertiga ZDi plus top end model కస్టమర్కు 7,95,000కి ఇప్పించాం. మాకు 10,000 కమిషన్ ఇచ్చిండు. ఆ ఓనర్ దగ్గర కూడా 10,000 తీసుకుంటాం. ఆయన 8 లక్షలకు తక్కువ అమ్మ అన్నాడు. చాలామంది ఈ బండికి ఇష్టపడి ఆదిలాబాద్ నుంచి కూడా ఒక పార్టీ వచ్చింది. వాళ్ళు 7,85,000, 7,90,000 దాకా వచ్చి కూడా వాపస్ వెళ్ళిపోయారు. అన్న దూరంకి వెళ్ళి వచ్చి నువ్వు మాట్లాడమంటే ఓనర్కు డైరెక్ట్ ఫోన్ కలిపే ఇచ్చేసిన, మాట్లాడుకోరు భయ్యా అని. ఓనర్ ఇవన్నీ మేము ఏం చేయలేం సార్. ఈయన కూడా అట్లనే ఓనర్ మేము మీకు ఫోన్
ओनर से बात करें हम। ओनर जब बोलेंगे एक 5,000 कम करता हूँ दे दो, वो तो इंश्योरेंस नहीं है ना, वो तो नहीं इंश्योरेंस है बोलने के बाद हम ये गाड़ी को प्रिपेयर होके ले लिए।
हम कुछ इसमें डायरेक्ट आप ही बात कर लिया, पैसे उनको दिए पूरे, अब आपको हम सीसी देना है।
गाड़ी मैं डायरेक्ट बात कराए गाड़ी को, पैसे भी उन कुछ मारा। सीसी देने का है रमेश भाई, सीसी दिलाते बस।
బస్ ఇంకా 45,000 మీరు ఇవ్వాలి, మేము మీకు సీసీ ఇవ్వాలి, అంతే కదా.
సీసీ ఇవ్వాలి అంతే అండి.
ఇంకా 45,000 రూపాయలు వీళ్ళు సీసీ కోసం ఆపిరు సార్. ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి బండి పూర్తి జిమ్మదారు వీళ్ళదే ఉంటుంది. 11 గంటల 15 నిమిషాలకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. 2025 ఫిబ్రవరి 15 తారీఖు నాడు 11 గంటల 15 నిమిషాలకు అన్నకు బండి తలసేడుంది.
తలసే తీసి చాబీ ఇస్తున్నా. మనం బండి అన్నకు ఇవ్వాల్సింది కేవలం సీసీ పేపర్ ఒకటి మాత్రమే పెండింగ్ ఉంది. రేపు మహబూబాబాద్కు అక్కడ ఓనర్ ఫోటో దిగుతాడు హైదరాబాద్లో. TS 08 Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనం సార్కు సీసీ పేపర్ ఒకటి పెండింగ్ ఉన్నాం. సారు వాళ్ళ పేరు మీద బండి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. సీసీ ఇచ్చిన తర్వాత వెంటనే వేసుకోవాలి. అది బీరువాలో పెట్టి బండి వేసుకొని తిరిగితే టీఆర్ మీద రిజిస్ట్రేషన్ అయి ఉన్నట్టు. ఏమన్నా క్లైమ్, ఏదన్నా సంఘటన జరిగితే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ కాదు.
క్లైమ్ కాదు, ఇన్సూరెన్స్ క్లైమ్ కాదు.
మీరు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం. అందుకోసమే ఎవరికైనా మేము ఎన్ఓసి ఇచ్చినా సీసీ ఇచ్చినా ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేసుకోరి. నాకు వాళ్ళు తెలుసు, నీకు వీళ్ళు తెలుసు అంటే సంఘటన జరగకముందు ఎంతమంది తెలిసినా నో ప్రాబ్లం సార్. జరిగిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. వాళ్ళే మనల్ని అరే నేను నీకు తెలితేంద్ర నువ్వు యాక్సిడెంట్ చేస్తే నేను వచ్చి అడ్డం అంటున్నా అనే మాటలు ఉంటాయి. అందుకోసమే మనకు ఏదైనా వెహికల్ మనం అది సైకిల్ కానీ బైక్ కానీ కార్ కానీ ఏదైనా కానీ కొన్నామంటే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పెండింగ్ పెట్టి రేపు చేసుకుంటా ఎల్లుండి చేసుకుంటా అంటే ఏదైనా జరగాలంటే దానికి రోజుల సమయం పట్టది, క్షణకాలంలో ఏదైనా జరగచ్చు. అందుకే మేము ఎవరికైనా సీసీ పేపర్ ఇచ్చినాక మేము వాళ్ళకు ఊకే ఫోన్లు చేసి సార్ రిజిస్ట్రేషన్ చేసుకోరి, ఆ ఓనర్ ఇంకో బండి కొనుక్కుంటాడంటే అడుగుతుండంటే అన్న మేము తిరుపతి పోయినాం, మేము షిరిడి పోయినాం, మేము కుంభమేళ పోయినాం, వచ్చినాక చేసుకుంటాం, బండి ఇంటికాడనే పెట్టినాం అంటారు. ఆ బండి వేసుకొని తిరుగుతుర్రు. ఫోటోలు కొట్టిన ఏదైతే స్పీడ్ ఛానల్ ఉంటాయో ఫస్ట్ ఓనర్ ఐడి ఉంటుంది, ఆయన మొబైల్ నెంబర్ ఉంటే ఆయనకు మెసేజ్లు పోతున్నాయి. వాళ్ళు మాకు ఫోన్ చేసి మమ్మల్ని అడుగుతారు. అందుకే మేము ఏదైనా బండి అమ్మితే సీసీ పేపర్ ఇచ్చినాక వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోరి దయచేసి. లేకపోతే వాళ్ళు ఓనరు నా బండి పోయిందని కేసు పెట్టినా మీ బండి తీసుకుపోయి ఆయనకు ఓనర్కి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనం పైసలు పెట్టి కొన్నాక సీసీ వచ్చిన తర్వాత కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం అంత మూర్ఖత్వం ఇంకోట్లేదు. ఈ బండి అయితే అన్నకి ఈరోజు చాబీ హ్యాండ్ ఓవర్ చేసిన. आपका आज से आपका पूरा जिम्मेदारी आपकी रहती गाड़ी.
मेरी जिम्मेदारी है। ओके भाई,
आपने 7.5 लाख रुपए हमारा दिए और 45,000 देना है, मैंने आपको सीसी देना है.
हाँ, देने का सीसी देवा देने का।
ఇది బండి స్టోరీ సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను మహబూబాబాద్ లోకలే, ఏమన్నా ఏవాడా
Kankarbodi NGS colony.
NGS colony. మీకు ఏమైనా డౌట్ ఉంటే అన్నను పోయి కలూరి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీది అన్న దగ్గర ఒక బండి కూడా లీజుకు నడుస్తుంది అక్కడ. ఇంకో బండి కొనుక్కుంటా అని మా దగ్గరికి వచ్చిండు, చూసిండు. ఫస్ట్ అటెంప్ట్లోనే బండి నచ్చింది. చాలా బండ్లు చూసిరు కానీ ఇదే బండి వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు. పేమెంట్ అంతా ఓనర్కే కొట్టిపించినాం సార్. ఇప్పుడు ఒక కమిషన్ మాత్రమే మాకు ఇస్తాడు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈరోజు బండి తీసుకెళ్తారు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
Thank you bye, thank you.
Okay భయ్యా, congrats. Right sir. అది వీల్పానా జా.